Hey guys, welcome to Sai Farms. ఈరోజు వచ్చేసి మనం బొన్నజొన్నలు అల్లుకుంటామని చెప్పా కదా. సో మనం దున్నుకున్న తర్వాత బొన్నజొన్నలు అల్లుకునేది మీకు ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మన బొన్నజొన్నలు అనేది అల్లుకుంటున్నాము. అది వచ్చేసి మన బొన్నజొన్నలు అనేది ఆల్రెడీ అల్లుకున్నాము. అయితే ఇప్పుడు వచ్చేసి మనకి మీకు బొన్నజొన్నలు అనేది అల్లుకున్న తర్వాత దీంట్లో చూపిస్తే ఎలా ఉంటాయో. ఇప్పుడు వచ్చేసి మన బొన్నజొన్నలు రెడ్ కలర్ కనిపిస్తున్నాయి కదా, ఇవి బొన్నజొన్నలు. ఇవి అనేది మనం ఈ మడిలో అల్లుకున్నాము. వాళ్ళు వచ్చేసి మళ్ళీ ఈ మళ్ళీ కూడా వేసుకున్నాము బొన్నజొన్నలు అనేది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది సమ్మర్ ఎండాకాలం కాబట్టి మనకి సొప్ప కూడా తక్కువ ఉంటది. ఏంటంటే ఇప్పుడు వాటర్ మన బావిలో బాగున్నాయి వాటర్, అలా అని చెప్పి మనం ఇప్పుడు వచ్చేసి మనం బొన్నజొన్నలు అయితే అల్లుకుంటున్నాము. మీకు చూపిస్తా. ఇప్పుడు ఇది అల్లుకున్న తర్వాత మనము ఫస్ట్ ఏంటనేది అలి చల్లాలి. చల్లిన తర్వాత దాని మీద మళ్ళీ దున్నేసినాం అనుకో, అది లోపలికి వెళ్ళిపోయిన తర్వాత వాటర్ పెట్టుకోవాలి. వచ్చేసి అది వన్ మంత్ లో మనకి వచ్చేసి కట్ సొప్ప కోసుకొనికి మనకి బర్రెలకు అనేది వచ్చే వస్తుంటది. ఇది వచ్చేసి మన ఫామ్. ఇప్పుడు వచ్చేసి మనం ఇవి బొన్నజొన్నలు అనేది బ్యాగ్ లో వస్తాయి. గవర్నమెంట్ నుంచి మనకి పశువుల దవాఖానాలో వాళ్ళ పశువుల దవాఖానాలో మనకి సబ్సిడీ లెక్కలో వాళ్ళు ఇస్తా ఇస్తారు. ఇయర్లీ ఒక్కటేసారి ఇస్తారు. అయితే ఇది వచ్చేసి మనము సబ్సిడీలో బొన్నజొన్నలు అనేది తెచ్చుకున్నాము, పశువుల దవాఖానలో ఇస్తారు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ప్రైస్ ఎంత అంటే ఫోర్ ఫిఫ్టీ సిక్స్ పడుతుంది మనకి. వచ్చేసి ఫైవ్ కేజెస్ ఐదు కిలోల బ్యాగ్ మనకు వచ్చేసి నాలుగు వందల యాభై ఆరు రూపాయలు మనకు పడ్డది. ఇప్పుడు వచ్చేసి మనం బొన్నజొన్నలు అల్లుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం దున్నుకొనికే ఇప్పుడు ట్రాక్టర్ తీసుకొచ్చి దున్నాము. ఇప్పుడు వచ్చేది మీకు ట్రాక్టర్ దున్నే వీడియో కూడా మీకు చూపిస్తాం.
ఇప్పుడు వచ్చేసి మనం దున్నుకుంటున్నాము. బొన్నజొన్నలు అల్లుకున్నామని చెప్పా కదా. ఇప్పుడు వచ్చేసి మనం అయితే దున్నుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి మీకు దున్నుకునేది చూపిస్తాం.